హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి మామిడికాయ పచ్చడి. ఈ మామిడికాయ పచ్చడిని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. మరి ఈ మామిడికాయ పచ్చడిని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, అప్పటికప్పుడు పది నిమిషాల్లో చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ మామిడికాయ పచ్చడిని వేడివేడి రైస్లోకి నెయ్యి వేసుకొని తింటుంటే ఆ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది కదండి. మరి దీనిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్లోకి రెండు మీడియం సైజులో ఉన్న మామిడికాయలని తీసుకోండి. ఇప్పుడు వీటికి పైన ఉన్న పొట్టు ఏదైతే ఉంటుందో ఆ పొట్టు మొత్తాన్ని తీసేసి వీటిని శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇప్పుడు ఈ మామిడికాయల్ని ఇలాగా కట్ చేసుకొని వీటిని సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా మనం తీసుకున్న మామిడికాయలన్నింటినీ కూడా ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. మనకి ఈ పచ్చడికి ముక్కలు అనేవి ఈ సైజులో ఉంటేనే చట్నీ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా అన్నింటినీ కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక బౌల్లోకి పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చిని తీసుకోండి. నేను తీసుకున్న మామిడికాయ అనేది బాగా పుల్లగా ఉందండి, కాబట్టి నేను ఇక్కడ కారం అనేది ఎక్కువగానే వేస్తున్నానండి. మీ కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి వాటర్ని వేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ తీసేసి దీనిలో ఫ్రెష్గా ఉన్న వాటర్ వేసేసి ఈ ఎండుమిర్చిని కనీసం ఒక పది నిమిషాలైనా బాగా నానబెట్టండి. చూడండి, పది నిమిషాల తర్వాత ఇలా ఎండుమిర్చి అనేవి ఇలా సాఫ్ట్గా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దీనిలోకి కొంచెం వాటర్ని వేసుకొని దీనిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇలా మనం మామిడికాయ పచ్చడికి ఈ మిర్చీలు అనేవి ఇలా గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకొని వేసుకుంటే మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న మామిడికాయ ముక్కల్ని సగం వరకు వేసుకొని దీనిలోకి నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసుకొని తొమ్మిది నుంచి పది వరకు మెంతుల్ని కూడా వేసుకొని మూత పెట్టేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే ఈ పచ్చడిని కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని తీసుకోవచ్చండి, లేదా రోలు అందుబాటులో ఉంటే రోల్లో అయినా కూడా వేసుకొని దంచుకోవచ్చండి. ఇలా రెడీ అయిన ఈ చట్నీని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలానే అదే మిక్సీ జార్లోకి మిగిలిన మామిడికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసుకొని మూత పెట్టి వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. దీనిని కూడా అదే ప్లేట్లోకి వేసుకోండి.
ఇప్పుడు దీనిని కారం అనేది కలిసేలాగా ఒకసారి ఇలా బాగా కలపండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని పెట్టండి. దానిలోకి three to four tablespoons వరకు ఆయిల్ని వేసుకోండి. ఈ పచ్చడికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినప పప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి వీటిని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీసేసి కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఈ చట్నీలో వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అలానే దీనిలోకి ఒక ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఈ తాలింపు దినుసులు అనేవి దోరగా వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. మనకి ఈ పచ్చడికి తాలింపు అనేది బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా బాగా దోరగా ఫ్రై అయిపోయినాక దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. కొంచెం ఇంగువ పొడిని కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న మామిడికాయ చట్నీని కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా చట్నీ మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ చట్నీ అనేది ఆయిల్లో కలిసేలాగా ఒకసారి ఇలా బాగా కలపండి. ఈ టైంలో సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు సాల్ట్ అనేది తక్కువైతే ఈ టైంలో దాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి మనకి ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు కనీసం దీనిని పది నుంచి పదిహేను నిమిషాల పాటైనా లో ఫ్లేమ్లో ఉంచేసి పచ్చడి అనేది మనకి పచ్చివాసన పోయేంత వరకు దీనిని ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. అందాక ఫ్రై చేస్తేనే మనకి పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ చట్నీ అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిన ఈ చట్నీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకి సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.